యా సార్ అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈనాడు బురద రాజకీయం చేస్తున్నాడు అతనికి అనైతిక రాజకీయం చేస్తున్నాడు ఆయన అవగాహన లేని రాజకీయం చేస్తున్నాడు ఆయన ఆయన బెంగళూరులో ఆయన సొంత ప్యాలెస్లో విలాసవంతమైన జీవితాన్ని గడుపుకుంటూ అక్కడ ఉంటూ ఇక్కడ నడుము లోతు నీళ్ళల్లో బాధితులతో కలిసి మమేకమవుతూ బాధితుల్ని ఓదారుస్తూ వారికి అడుగడుగున సహాయ సహకారాలు అందిస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఉన్నారాయణ ఎగతాలు ఆయన అనైతికంగా మాట్లాడుతున్నారాయన అసభ్యంగా మాట్లాడుతున్నారాయన ఇది జగన్మోహన్ రెడ్డి బురద రాజకీయం అంటున్నాను ఒక దరిద్ర రాజకీయం అని నేను అంటున్నాను నేను దిస్ ఈజ్ ది ప్యాలెస్ ఈరోజును ఎక్కడున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు కెమెరా దీని మీద ఉందా చూడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎక్కడున్నారు ఇదే కదా ఈ ప్యాలెస్లో కదా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారా మీరు బాధితుల మధ్య వరద బాధితుల మధ్య ఉన్నారా తెలుగువారి మధ్య ఉన్నారా రాష్ట్ర ప్రజల మధ్యలో ఉన్నారా ఇక తాడేపల్లి మీ కొంపలో ఉన్నారా మీరు ఈ బెంగళూరులో ఈ ప్యాలెస్లో విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉన్నారు నిజం కాదా కాదంటే చెప్పండి మేము చూపిస్తానే చంద్రబాబు గారు ఎక్కడున్నారు ఇదిగో ముఖ్యమంత్రి అని కూడా చూచుకోకుండా తన వయసును కూడా పక్కన పెట్టి ఆయన మోకాలి పైన నేలలో నడుస్తూ వరద బాధితులందరినీ కూడా ప్రత్యక్షంగా పరామర్శిస్తూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఆయన బాధితులందరి మధ్య ఆయన గడుపుతుంటే విలాసవంతమైన జీవితం ఇది మీరు ఈ ప్యాలెస్లో విలాసవంతమైన జీవితం ఈ ప్యాలెస్లో మీది బాధితుల మధ్య వరద బాధితుల మధ్య వాళ్లతో పాటు మమేకమై నడుస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి మీకు నోరెలా వచ్చిందని నేను అడుగుతున్నా అది నోరా తాటి మట్ట మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నా నీ రాజకీయం కోసం నోటుకొచ్చినట్లుగా కూడా మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నా అందరు కూడా ఈ బొడమేరు వరదకి కారణం మీరు అంటున్నారు దాని గురించి ఒక మాట నోరెత్తి చెప్పావా ఎంత ఇబ్బంది రావటానికి ఇంతమంది ఇబ్బంది పడటానికి దాదాపు నలభై మంది చనిపోవటానికి లక్షలాది మంది నిరాశ్రయులు అవటానికి కోట్లాది రూపాయలు నష్టపోవటానికి కారణం నీవు అని అందరి వేళ్ళు నీవైపు చూపిస్తుంటే సమాధానం చెప్పే ధైర్యం ఉందా చంద్రబాబు నాయుడు గారిని అగతాలు చేస్తావా ఇది బురద రాజకీయం కాదా దొంగ రాజకీయం కాదా మీది తప్పుడు రాజకీయం కాదా అసలు మీకు నిజమైన ప్రేమ ఉందా ఈ వరద బాధితుల మీద మొన్న వచ్చారు ఒక గంట సేపు ఉండే ఉండి మళ్ళీ పరారైపోయినావు పారిపోయావు నీ బెంగళూరు ప్యాలెస్కి చంద్రబాబు గారు అక్కడే కలెక్టరేట్లోనే ఉంటూ దాదాపు రోజుకి ఇరవై నుంచి ఇరవై రెండు గంటలు పనిచేస్తూ ఉన్నారు ఆయన గంటా గంటన్నర మాత్రమే ఆయన నిద్రపోతూ ఉన్నారు అటువంటి మహా దార్శనికుని విమర్శిస్తావా నీ కుహన రాజకీయం కోసం నీ బురద రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తావా అసలు నీకు ఆ బాధితుల మీద ప్రేమ ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా ఆ కోర్టు న్యాయస్థానం మీకు పర్మిషన్ ఇవ్వలేదు కానీ ఈ పాటికి ఎగిరిపోయేవాడు లండన్ వరద బాధితులు లేరు వరదలు లేవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లేదని కోర్టు సరిగా నీకు పర్మిషన్ ఇస్తే నీవు కోరిన రీతిలో ఐదు సంవత్సరాలు నీ పాస్పోర్ట్ అనుమతిస్తే ఎగిరిపోయేది పిట్ట జగన్మోహన్ రెడ్డి అనే పిట్ట లండన్ పారిపోయేది కోర్టు అనుమతులు లేవు కనుక ఇక్కడ ఉన్నావు ఇక్కడ ఉన్నావు కనుక మొక్కుబడిగా ఒక గంట రెండు గంటలో ఆ నీళ్ళలో తిరిగి ఆ కరకట్ట దగ్గర చూచి ఏదో కరకట్ట మొత్తం మీరే కట్టినట్టుగా బిల్డప్ ఇచ్చారు మీకు నిజమైన ప్రేమ లేదు ఆ బాధితుల్ని ఆదుకోవాలన్న ఆలోచన మీకు లేదు మీ ఆలోచన మీ ఊహలో మీ అంతా కూడా లండన్ పారిపోవటానికే లండన్ ఎగిరిపోవటానికి నేను అడుగుతున్న కోర్టు సరైన నిర్ణయం తీసుకుంది ఒక్క సంవత్సరమే మీకు పాస్పోర్టు నమోదు చేస్తూ ఐదు సంవత్సరాలు ఇస్తే మీరు తిరుగు రారని నమ్మకం ఉందేమో అనుకుంటున్నాను నేను అనుమానం ఉందేమో అనుకుంటున్నాను కోర్టుకి మళ్ళీ తిరిగి రారేమో అని అనుమానం అందుకే కోర్టు మీకు సంవత్సరానికే మేము పరిమితం చేసింది మీ పాస్పోర్ట్ అని నేను చెప్పి నేను అడుగుతున్నా ఎన్ని కేసుల్లో విచారణలు ఎదుర్కొంటున్నారు మీరు ఒక్కరోజు కూడా విచారణకు మీరు హాజరు కాలేదు మీరు విచారణకు హాజరు కావాలి విచారణ పూర్తవ్వాలి మీ జీవితం జైలు పాలవుతుందని మీకు తెలుసు అందుకే లండన్ పారిపోవాలి ఐదు సంవత్సరాలు ఎందుకండి మీకు కావాల్సింది ఇరవై రోజులు పర్మిషన్ నేను అడుగుతున్న పాత్రికేయ సోదరులారా మీరు కూడా ఆలోచించాలి ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఏమి ఆయనకి పాస్పోర్ట్ ఇవ్వకపోతే మీరు రేపు లండన్ వెళ్ళి మీ కూతురు ఫంక్షన్ అని ఏదో పెట్టావు సాకు ఆ కూతురు ఫంక్షన్ చూసుకొని తిరిగి వచ్చ వచ్చేస్తావు వైశుడు బాధ పాస్పోర్ట్ పాస్పోర్ట్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది మీరు నిర్దోషిగా అన్ని కేసుల్లో విచారణ పూర్తయి అబ్బో ఎంత నీతిమంతులు లేడని మిమ్మల్ని విడుదల చేస్తే అప్పుడు మీకే వస్తుంది పదేళ్ళు రెండు చేస్తారు పదేళ్ళకోసారి పాస్పోర్ట్ తీసుకోవచ్చు ఇప్పుడు ఎందుకు ఐదు సంవత్సరాలు కావాలని పట్టుబడుతున్నారు నాకు అనుమానంగా ఉంది మీ వ్యవహార శైలి లండన్ వెళ్ళటానికి అనుమతి ఉంది వన్ ఇయర్ పాస్పోర్ట్ అనుమతి ఇచ్చారు వై వైఆర్ పర్టికులర్ అబౌట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఐదు సంవత్సరాలు రావా ఐదు సంవత్సరాలు కూడా కోర్టు విచారణకి అటెండ్ అవ్వా కోర్టుకి సంతేనా దిక్కుమాలను అట్లా ఉండవలసిందేనా ఏ రెండు వేల పన్నెండులో పడిన షీట్లు ఇప్పటికి దాదాపు పన్నెండేళ్ళు దాటిపోయింది ఈ ఐదేళ్ళు కూడా ఉండాలా అందుకని ఐదేళ్ళ పాస్పోర్ట్ ఎందుకు కావాలని చెప్పి నేను అడుగుతున్నా కోర్టు కూడా అనుమానం వచ్చినట్లుంది మీ మీద కోర్టు కూడా మిమ్మల్ని ఇట్లా వదలటానికి వీల్లేదనుకున్నారు కోర్టు కూడా అందుకే సంవత్సరానికే పరిమితం చేశారు పాస్పోర్ట్ లండన్ వెళ్ళ వెళ్ళి రావడానికి అనుమతి ఇచ్చారు ఇక ఐదు సంవత్సరాలు ఎందుకు పట్టుబడుతున్నారు రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయాలి నేనంటున్నాను నేను నేను అనుమానిస్తున్నాను మిమ్మల్ని మీరు లండన్ వెళ్తే తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు ఎక్కడ అధికారమా లేదు మీకు తర్వాత మీ రాజకీయ భవిష్యత్తు అంధకార బంధురంగానే ఉంది తప్పితే ఆశాజనకంగా లేదు మీ రాజకీయ జీవితం అంధకార బంధు చీకటమయంగానే ఉంది తప్పితే ఆశాజనకంగా రేపో మాపో మరలా నాకు అధికారం వస్తుందన్న ఆశ కనిపించట్లేదు దాని వర్షి టు స్టే అయిన ఆంధ్రప్రదేశ్ అందుకే లండన్ పారిపోయి అక్కడ ఆశ్రయం పొందాలని కోరుకుంటున్నావు ఎందుకంటే చాలామంది ఇటువంటి క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మాలవ్య కావచ్చు ఆయన నీరజ్ మోడీ కావచ్చు ఇట్లా బ్యాంకులకి వీటికి ఇటువంటి కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా లండన్ వెళ్ళిపోతున్నారు లండన్లో ఉంటే ఆ చట్టాలు వేరు భారతదేశం నుంచి అంత తొందరగా మిమ్మల్ని వెనక్కి తీసుకురాలేరు ఆ చట్టాల చాటున దాక్కుని అక్కడ ఉండాలని మీరు ప్రయత్నం చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైశ్యుడు బాదర్ అబౌట్ ఫైవ్ ఇయర్స్ పాస్పోర్ట్ ఐదేళ్ళు కావాలని మీరు ఎందుకు ఒత్తిడి తెస్తున్నారు కోర్టులను కూడా హైకోర్టును ఎందుకు ఆశ్రయించారు ఐదేళ్లు కావాలని మరలా ఎప్పుడండి మీరు వెళ్ళాలంటే మరలా పెట్టుకోవచ్చు కదా వన్ ఇయర్ దాకా ఇచ్చారు వన్ ఇయర్లో వెళ్ళారండి రెండు మూడు సార్లు ఐదు సంవత్సరాల గురించి ఒత్తిడి చేస్తున్నారంటే నాకేదో అనుమానంగా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా స్థానాలు కూడా దయచేసి ఈ యాంగిల్లో కూడా మీరు దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా లేకపోతే ఐదు సంవత్సరాలు కావాలని పట్టుబట్టంలోనే అనుమానం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ఇంకొకటి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నేను నిన్న సాటర్డే మీ ప్యాలెస్లో బెంగళూరు ప్యాలెస్లో మీరు రాజకీయ మీటింగ్ పెట్టలేదా బెంగళూరు కాంగ్రెస్ నాయకుల్ని ముఖ్యమైన నాయకులందరినీ మీ పి ప్యాలెస్కి పిలిచి మీరు మీటింగ్ పెట్టలేదా ఇక్కడ వరదల్లో అలో లక్ష్మ అని బాధితులందరూ అల్లాడుతుంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ప్రభుత్వం అంతా ఆ నీళ్ళలో నడుస్తూ ఆ బురదలో నడుస్తూ బాధితుల పట్ల సహాయం దాంట్లో సహాయ సహకారాలతోటి నిమగ్నమై ఉంటే మీరెందులో ఉన్నారు రాజకీయంలో నిమగ్నమై ఉన్నారు బెంగళూరులో ఆ రాజకీయ కాంగ్రెస్ ముఖ్య నాయకుడు బెంగళూరులో ఆయన్ని పిలిపించుకొని మీ బంగ్లాకి మీ ప్యాలెస్కి అక్కడ సమావేశం ఏర్పాటు చేసింది నిజం కాదా మీరు డిన్నర్ హోస్ట్ చేసింది నిన్న నిజం కాదా బెంగళూరు మీ ప్యాలెస్లో అంటే ఇక్కడ వరదలకు వీళ్ళందరూ అల్లాడుతుంటే మీరు సుఖవంతమైన జీవితాన్ని ఈ బంగ ఈ ప్యాలెస్లో గడుపుతున్నారు ఇది తప్పుడు ఆలోచన కాదా మీది సుఖమైన జీవితం మీరు నడుపుతూ మీరు గడుపుతూ బాధ్యతలతో ఆయన మమేకమై నడుస్తున్న చంద్రబాబు గారిని మీరు విమర్శించటం తప్పు అని చెప్పి నేను అడుగుతున్నా మీరు చెప్పండి నేను అడుగుతున్నా మీకు ధైర్యం ఉంటే నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఏం మాట్లాడారు అక్కడ ఇక్కడ వరదల బాధితులందరూ ఎక్కడుంటే మీరు బెంగళూరుకు పారిపోయి అక్కడ కాంగ్రెస్ నాయకులతో మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా మీకు ధైర్యం ఉంటే ఇండియా కూటమిలో చేరిపోండి ఇండియా కూటమిలో చేరిపోండి మీరు అదే కదా మీకు రాజకీయం ఇప్పుడు కావాలి చేరిపోండి రాష్ట్రపతులు ఎవరు మిమ్మల్ని అడ్డుకోరే రాజకీయంగా పూర్తిగా జీరో స్థానానికి వస్తూ ఉన్నారు మీరు పదకొండు స్థానానికి పరిమితమైన తర్వాత మీకు మతి కూడా సరిగా పనిచేయటం లేదు సరైన ఆలోచనలు రావటం లేదు మీకు రాజకీయంగా పూర్తిగా భూస్థాపితమైనట్లుగా మీరు ఫీల్ అవుతున్నారు అందుకే ఇండియా కూటమిలో చేరటానికి తాతాలు ఆడుతున్నారు అందుకే నిన్న కాంగ్రెస్ ముఖ్య నాయకులు బెంగళూరు ముఖ్య నాయకులతోటి సమావేశమయ్యారు వాళ్ళకి పెద్ద డిన్నర్ హోస్ట్ చేశారు ఇక్కడ బాధితులు అలో లక్ష్మణ్ అనే ఆకలి మంటలతో అల్లాడుతుంటే చంద్రబాబు గారు వారికి ఆ హక్కును చేర్చుకొని వాళ్ళతో మమేకమైతే మీరు రాజకీయంలో బెంగళూరులో మీ ప్యాలెస్లో మమేకమైంది నిజం కాదా అని చెప్పిన రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం దిస్ ఈజ్ ది డిఫరెన్స్ వరద బాధితులతో చంద్రబాబు నాయుడు గారు వరద సహాయ సహకారాలు చర్యల్లో చంద్రబాబు నాయుడు గారు బెంగళూరు ప్యాలెస్లో రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో కాంగ్రెస్ ముఖ్య నాయకులతో బెంగళూరుకు సంబంధించిన ముఖ్య నాయకులతోటి రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు బాధలతో అప్పును చేర్చుకున్నది చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలియచేస్తూ మీ అందరికీ తెలియదండి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పింఛా ప్రాజెక్టు కడప జిల్లాలో పింఛా ప్రాజెక్టు కుట్టుకుపోయినప్పుడు పది గంటల సమయం ఉంది ఆయనకి సరైన చర్యలు తీసుకొని చంద్రబాబు గారు ఏ రకంగా అధికార యంత్రాంగాన్ని ఎలర్ట్ చేశారో ఆ రకంగా ఇతను ఎలర్ట్ చేస్తుంటే పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన ఉదయం ఐదున్నర గంటలకి అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయేది కాదు ఆ ఇసుక మాఫియాకి సహాయపడటం కోసం ఇసుక మాఫియా డబ్బుని కొట్టేయటం కోసం మీరు ఆ రోజున అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతుందని తెలిసి కూడా కొట్టుకుపోకుండా ఆపే శక్తి ఆనాడు ప్రభుత్వానికి ఉన్నా కూడా ఈ ఇసుక మాఫియాకి లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో మీరు ఎలా డ్యామ్ కొట్టుకుపోవటానికి సహాయపడింది నిజం కాదా చర్యలు తీసుకుని తీసుకొని ఉంటే మీరు ఎప్పుడైతే పింఛా ప్రాజెక్ట్ కొట్టుకుపోయిందో అప్పుడే మీరు ఆ సహాయ చర్యలు తీసుకున్నట్లయితే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోకుండా ఆపే అవకాశం ఉంది అది చేయలేదు ఇసుకు మాఫియాకి లబ్ధి చేకూర్చడం ఆ ప్రమాదంలోనే గిరిప్రసాద్ అనే ఒక ఆలయ పూజారి మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు గిరిప్రసాద్ అనే ఆలయ పూజారి కుటుంబం తొమ్మిది మంది సభ్యులు అతని కళ్ళ ముందే ఆ వరదలో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయారు ఆ పూజారి మాత్రం ఆ గోపురం గట్టిగా పట్టుకొని అతని ప్రాణాలు రక్షించుకోగలిగాడు మీరు అది మీ ప్రభుత్వం చేసిన హత్య ఆ పూజారి కుటుంబాన్ని మొత్తాన్ని గిరిప్రసాద్ అనే పూజారి కుటుంబాన్ని మొత్తాన్ని కూడా హత్య చేసింది మీ ప్రభుత్వం మీరు కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను నేను ఈ రకంగా మీరు ఆనాడు ముప్పై మూడు మంది చనిపోవటానికి కారకులైన జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారని చెప్పి కూడా రోజున ప్రపంచం అంతా కూడా దేశమంతా కూడా ప్రధాని మోడీ గారు కేంద్ర మంత్రులందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారిని అభినందిస్తూ ఉంటే బాధితులు కాదు ప్రజలందరూ కూడా చంద్రబాబు గారు సహాయ సహకారాలు ఆయన తీసుకుంటున్న చర్యల్ని అభినందిస్తుంటే మీరు రాజకీయ లబ్ధి కోసం బురద రాజకీయం చేస్తారా దుర్మార్గపు రాజకీయం చేస్తా నేను ఈరోజు చెబుతున్నాను మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ మూడు నాలుగు పడవలు బ్యారేజ్కి కొట్టుకోవటానికి కారకులు మీరు కదా కుట్ర ఉన్నది దీని వెనక పోలీసులు ఆల్రెడీ ఐ కెమ్ టు నో దట్ యావ్ రిజిస్టర్డ్ ఏ కేస్ ఈ దీని వెనుక కుట్ర ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి తెలిసే జరిగింది ఇదంతా కూడా ఇసుక మాఫియా సురేష్ ఎంపీ ఎక్స్ఎంపీ సారీ ఎక్స్ఎంపీ తలసిల రఘురామ్ వాళ్ళ కుర్రాలందరూ ఎవరు కొండయా కానీ అతను కూడా పేరు కూడా వస్తుంది ఇప్పుడు వీళ్ళందరూ కూడా కలిసి ఆ పడవలు మొత్తం మేనేజ్ చేస్తున్నది గొల్లపూడికి చెందిన వాళ్ళు తలశిలా రఘురామ్ మనుషులు సురేష్కి తెలిసిన మనుషులు ఎక్స్ఎంపి సురేష్కి వీళ్ళందరూ కలిసి ప్రాజెక్టుకి నష్టం బారాజుకి నష్టం చేకూర్చాలని కుట్ర పడ్డారు అందులో భాగమే ఆ పడవలు అక్కడ ఇరుక్కుపోవటం అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా దాని మీద కూడా పోలీసు శాఖ మొత్తం కూడా క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలి కుట్ర కోణాన్ని వెలుగు తీయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత భారీ నష్టం జరిగితే అందరూ కూడా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు సినిమా ఆర్టిస్టులు అందరూ కూడా బ్రహ్మాండంగా స్పందించి వారి వారి ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా స్వాన్ని చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు అందరికంటే ఎక్కువ ఇచ్చారు సినిమా ఆర్టిస్టులు అందరూ కూడా చిరంజీవి గారు మా బాలకృష్ణ గారు మహేష్ బాబు గారు బాహుబలి అయిన ప్రభాష్ గారు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా స్పందించి సహాయం చేశారు మీరు ఒక కోటి రూపాయలు ఇచ్చారని ఎక్కడో చదివి మీ సాక్షులు చేద్దాం కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారు మీ కార్యకర్తలు పంచుతారంటే మీ ఏదో సంఘద ఏదో తల్లి గొప్పతనం మేనమాకు తెలియదని మీ కార్యకర్తలు పంచితే ఎట్లా రీచ్ అవుద్దో తెలియదు రాష్ట్ర ప్రజలందరికీ ఆ కోటి రూపాయలు వైసీపీ కార్యకర్తలు పంచితే బాధితులకు ఎంత చేరుతుందో తెలియదు ఏ మీకు ఇన్ని కంపెనీలు ఉన్నాయి ప్రజల సహాయ సహకారాలతో ప్రజల సొమ్ము కొట్టేస్తే కదా ఇన్ని కంపెనీలు పెట్టారు ఏం కంపెనీకి ఒక కోటి రూపాయలు చొప్పునివ్వలేరండి అంటే మీ సొమ్ము మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారిని మాత్రం విమర్శించాలి అందుకే రాష్ట్ర ప్రజలారా బుర్రద రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ సరైన రీతిలో బుద్ధి చెప్పారు థ్యాంక్స్ ఫర్ దట్ మీ అందరికీ ధన్యవాదాలు పదకొండు సీట్లకే పరిమితం చేశారు ఆ పదకొండు సీట్లు కూడా పోవాలి అతని దగ్గర నుంచి అతను లండన్ పారిపోయి అక్కడే స్థిరపడే ప్రయత్నంలో ఉన్నారని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఇటువంటి బురద రాజకీయాలు చేయొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ రా ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం రా ప్రజల మధ్య తెలుసుకుందాం రా ప్రజల మనల్ని పొందుదాం రా ప్రజల గుండెల్లో ఉందాంరా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అందరి గుండెల్లో ఉన్నారు ఆయన వరద బాధితులు బాధితులు కాని వారు కూడా ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి సహాయ సహకారాలు అంటే ఇలా ఉండాలి తొమ్మిది రోజులు పది రోజుల నుంచి ఆయన కలెక్టరేట్లోనే ఉంటూ విజయవాడలోనే ఉంటూ ఆయన బస్సులోనే నిద్రపోతూ మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఆయన ఇంటికి కూడా పోకుండా అక్కడ ఉంటే బెంగళూరు ప్యాలెస్లో కులుకుతూ ఆ మాట అనగాని కులుకుతూ రాజభోగాలు అనుభవిస్తూ బ్రహ్మాండమైన ఏమంటారు అష్ట ఆ భోజనాన్ని ఏమంటారు అన్నీ ఉండే భోజనం ఏమా అన్నీ ఉండే భోజనం అంటారు సకలం అంటారు ఆ భోజనాలు రాజాన్నాలు మీరు భుజిస్తూ ఈ రకంగా పంచభర్ రైట్ బాగా చెప్పావమ్మా పంచభక్ష పరమాన్నాలు మీరు భుజిస్తూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారా బాధితుల పక్షాన నిలబడిన చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నా మీ విధానం తప్పు మీ పార్టీ విధానం తప్పు మీ కార్యకర్తల విధానం తప్పు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఆమె ఎవరో మాజీ మంత్రి ఎక్కడ ఏదో రాష్ట్రం నుంచి మాట్లాడుతుంది ఇంకొక మాజీ మంత్రి ఎక్కడో గుహలో నుంచి మాట్లాడుతున్నా రండి ప్రజల మధ్యకి ధైర్యం ఉంటే ప్రజల్ని ఎదుర్కోండి వచ్చి ప్రజల మధ్య తిరగండి మీరు వచ్చి మేము వైసీపీ మొన్నటి మొన్నటిదాకా మంత్రులు చేశాం మీకు సహాయం చేయడానికి వచ్చాము చెప్పండి మీకు ధైర్యం ఉంటే ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని సత్కరిస్తారో మీకు తెలుసు అందుకే మీరు రావటం లేదు ప్రజలు ఏ రకంగా మీకు స్వాగతం పలుకుతారో మీకు తెలుసు అందుకే మీరు రావటం లేదు ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని అభిమానిస్తారో మీకు తెలుసు అందుకే మీరు రావటం లేదని చెప్పి కూడా తెలియచేస్తూ ఇటువంటి నీతి మాలిన రాజకీయం చేయొద్దని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన టీంకి తెలియచేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ బడి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ ఎవరట్ లిబర్టీ టాస్క్ థ్యాంక్ యూ దెన్